త్య యోగం వసు దేవం కం సచాను దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేకవీరుడైనటువంటి అర్జునుడు వారి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారి పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగమిది యోగాలన్నింటిలో కూడా గజకేశరి యోగాన్ని చూసాం మనము మానవ్య యోగము హంస తూలిక ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజ్య యోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా ఆ పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే బాబు వీడు రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరు కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశులు వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకు ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలా మంది ఒకే క్లాస్లో చదువుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఎందుకు మరి ఎంతో మందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువల్ల మీకు బుధాదిచ్చు ఇప్పుడు మన మనకు మన చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదు మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలా మంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మాములుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక అనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారు జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాల్ని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశులు ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకంటే మే పద్నాలు పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మీనరాశి నుంచి చక్కగా కుంభరాశిలో కూర్చోడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడం ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగు రావడం ఇలా అన్నీ కూడా జరుగుతా ఉంటాయన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊ పూపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు గద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరి రఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్యవగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్ని అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగమేనండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిత్యోగమే మరి ఎంత మంది ఎంతమంది ఏం చేస్తున్నా మా వేడుస్వామి రాయిల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు లోకో పైలట్ అవును మరి అది పూర్వ పూర్వజన్మంలో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువల్ల బుధాదిత్య యోగాలు అందువల్ల ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుంది అనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిచ్చే యోగం లేదేమో అని మీరు ఏది మద పడద్దు బుధాదీచే యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ములపూడి స్పెషల్ అంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాదిచ్చే యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మన స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్ లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా ఉన్నాయి షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వర్ణమూడి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్ గా ఉన్నప్పుడే మాకు తెలియదు లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతో మంది మా గురుగారు అయినటువంటి ఇకరాల వేదవ్యాస గారు అయ్యేష్ వారు మంది గురువులను మేము సేవించుకున్నాం వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికి నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికి కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం ధనుసు రాశి మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకి యోగం పట్టిందండి వృషభ రాశిలో కాబట్టి ఈ ధనుసు రాశి వారికి మనకి పంచమంలో పట్టడం వల్ల కుటుంబంలో చక్కటి మనశ్శాంతి రావడం ఇవన్నీ కూడా ఉంటాయి మీ నాన్నగారు యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం కలతలు పడడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ కూడా అదేవిధంగా ఈ యొక్క రాశివారు ధనుసు రాశి వారంతా కూడా కేతువు సింహరాశిలోకి మరి మారడం కాబట్టి ప్రభుత్వ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి మరి అందరూ కూడా ఏమండి మరి మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి డబ్బులంతా కట్టేసాం ఇంకా మాకు వీళ్ళు ఇంకా మా పేరు మీద స్థలాలు చేయలేదండి అని అనేటటువంటి వాళ్ళంతా కూడా నష్టపోయామేమో లేకపోతే బిల్డర్ మోసం చేశాడేమో అనేటటువంటి ధోరణిలో మీరు ఉండడం జరిగింది అయితే ఇవన్నీ కూడా రేపు మే పద్నాలుగు తర్వాత మీకు అందరికీ కూడా మంచిగా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గురుగ్రహ దీనివల్ల ఆ ఆరు ఇంట్లో ఉన్నటువంటిది అంతా కూడా మీకు గురుడు మారుతున్నాడు శుభమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి మరి సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు టీవీ మరి మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరు కూడా అనుకూలమైనటువంటి సమయం ఇది కాబట్టి ఈ రకంగా ఈ యొక్క ధనుసు రాశ్ వారు మీకు ఆశ్రమాల్లో మీరు వెళ్ళడము చేయడము దాన ధర్మాలు చేయడము ఇలాంటి ఆలోచన అనేటటువంటిది బాగా పెరుగుతుంది మరి ఈ యొక్క ధనుసు రాక్షి వారికి సాధారణంగా గురుబక్తి ఎక్కువ ఉంటుంది కానీ ప్రేమ వ్యవహారాల్లో దృష్టి అనేటటువంటిది చాలా డేర్ అనమాట వీళ్ళు లవ్ చేస్తే ఇంకంత పెళ్లి చేసే స్వామి ఎవరు ఇంకోటి ఎవరు ఏది చెప్పినా సరే ఇంక వినకపోవడం లేదు వాళ్ళు ఒక్కసారి నిర్ణయించుకుంటే వంద సార్లు చెప్పినట్టే అనమాట భాష చెప్పినట్టుగా ఇప్పుడు అటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావము ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకున్నప్పుడు ప్రేమ వ్యవహారాలు అధికమైపోవడానికి అవకాశాలు ఉంటాయి అంటే ప్రేమ వ్యవహారాలు అంటే ఇది సున్నితంగా చెప్పడం అండి లేచెలిపోతారు అని చెప్పామనుకోండి నిలువెంట్ అని ఏంటంటే మోటుగా చెప్తున్నారు అనుకుంటారు కానీ సున్నితంగా జరిగేది అదే అనమాట ప్రేమ వ్యవహారాలు అంటే ఏంటండి ఒప్పించుకోవడానికి ఇప్పించుకోవడానికి ఎవరు ఒప్పుకోరు ఇవన్నీ కూడా ముఖ్యంగా సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క బుధాది వల్ల వివాహాలు అయిపోతాయి ఆ తర్వాత చక్కగా కార్లు గేట్లు కొండం బిల్డింగ్లు గిల్డింగ్లు కొండలు ఇవన్నీ కూడా జరుగుతాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని శుక్రల కలయిక వల్ల మీరు ఇళ్ళు విషయాలు కొండం అన్ని జరుగుతున్నప్పటికీ కూడా కడుతున్నప్పటికీ కూడా ఈ యొక్క శని ప్రభావం వల్ల పనులన్నీ కూడా ఆలస్యంగా అవడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయాల్లో మనం శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోం పావు నల్ల నువ్వు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమ దశమహాభిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మే జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి అలాగే రావి చెట్టు చుట్టూ మీరు శుభ్రంగా జరగండి నూట ఎనిమిది సార్లు ప్రతి శనివారం కూడా ఈ విధంగా జాగ్రత్తగా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మీకు శుభమైనటువంటి ఫలితాలు మీకు లభించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే పేదవాళ్ళకు కూడా మన ధర్మశాస్త్రం ప్రకారం టెన్ పర్సెంట్ మీరు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది పేద ప్రజలకు బియ్యం బస్తాలు అవన్నీ కూడా వేసి సహాయం చేయండి ఆనంద ఈ యొక్క ఆనందకరమైనటువంటి మీ యొక్క మూమెంట్స్ లో ఈ విధంగా జాగ్రత్తగా చేసుకోండి శుభమస్తు